Tollywood సినీ నిర్మాతలు ఇవాళ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కలవనున్నారు. మధ్యాహ్నం విజయవాడలో ఈ సమావేశం జరగనుంది. నిర్మాతలు అశ్విని దత్, ఎస్ రాధాకృష్ణ, అయ్యర్నేని నవీన్, రవిశంకర్, డివివి దానయ్య, భోగవల్లి ప్రసాద్, విశ్వప్రసాద్, నాగవంశీలతో పాటు తెలుగు ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడు దిల్ రాజు, కార్యదర్శి దామోదర్ ప్రసాద్ తదితరులు విజయవాడ క్యాంప్ ఆఫీస్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలవనున్నారు. చిత్ర పరిశ్రమ సమస్యలను సినీ నిర్మాతలు పవన్ కళ్యాణ్కు వివరించనున్నారు. సినిమా టికెట్ల ధర పెంపు వెసులుబాటుపై ఈ సమావేశంలో చర్చించే అవకాశం కనిపిస్తోంది. థియేటర్ల సమస్యలను కూడా నిర్మాతలు పవన్ దృష్టికి తీసుకువెళ్లనున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి మా అమరావతి బ్యూరో సాంబశివరావు సిద్ధంగా ఉన్నారు. సాంబశివరావు, ఇవాళ సినీ నిర్మాతలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కలవబోతున్నట్టు తెలుస్తోంది. మరి ఇక ఇండస్ట్రీకి సంబంధించి మంచి రోజులు వచ్చినట్లే అనుకోవచ్చా?
చేద్దాం మార్నింగ్. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఆ జన జనసేన పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగా ప్రస్తుతం డిప్యూటీ సీఎం గా పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి pawan kalyan ఈ రోజైతే మాత్రం ఆ అటు సినీ పరిశ్రమకు చెందినటువంటి ముఖ్య నేతలందరూ కూడా కలవబోతా ఉన్నారు. ఏదైతే గత ప్రభుత్వంలో ఆ సినిమా వారిపైన కక్ష సాధింపు చర్యగా టికెట్ల రేటు పెంపు విషయంలో కావచ్చు, సినిమాల విషయంలో కావచ్చు ఇబ్బంది పెట్టి హీరోలని, నిర్మాతల్ని, దర్శకుల్ని కూడా అవమానించినటువంటి పరిస్థితి అయితే మనం అప్పుడు చూసినటువంటి పరిస్థితి. ఆ సినిమాకి సంబంధించినటువంటి వారందరూ కూడా pawan kalyan దగ్గరికి వచ్చి ఈ రోజున దానికి సంబంధించి ఏదైతే గతంలో గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పవన్ కు గుర్తు చేయాలని, అదేవిధంగా రానున్నటువంటి రోజుల్లో అంటే ఇక మీదట కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వాన్ని అభినందించాలని, అదేవిధంగా ఆ తెలుగు చిత్ర పరిశ్రమ సమస్యలు పవన్ కు వివరించాలని నిర్మాతలు కూడా డిసైడ్ అయినట్టు తెలుస్తుంది. సినిమా టికెట్ల ధర పెంపు విషయంలో కావచ్చు వెసులుబాటు కల్పించాలని, అదేవిధంగా థియేటర్ల సమస్య పైన కూడా pawan kalyan తో చర్చించాలని కూడా నిర్మాతలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆ పవన్ కు ఆ కలవనున్న నిర్మాతల్లో అశ్విని దత్ కావచ్చు, chandrababu కావచ్చు, నవీన్ కావచ్చు, రవిశంకర్, నాగవంశీ, విశ్వప్రసాద్, భోగనపల్లి ప్రసాద్, డివి దానయ్య వీరందరూ కూడా నిర్మాతలుగా ఉన్నారు. అదేవిధంగా ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడు దిల్ రాజు, నిర్మాత మండలి అధ్యక్షుడు దామోదర్ ప్రసాద్ వీరు కూడా ఆయన కలవబోతా ఉన్నారు. అంటే వీరందరూ కూడా కలిసి pawan kalyan కి ఒకటే చెప్పబోతా ఉన్నారు, గత ప్రభుత్వంలో ఏదైతే ఆ చేసినటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో సినిమాలు రిలీజ్ కాకుండా ఇబ్బంది పెట్టడాలు కావచ్చు, పెద్ద పెద్ద సినిమాలకి టికెట్ల రేటు పెంపు విషయంలో అనుమతులు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం కావచ్చు, బెనిఫిట్ షోలు అనేవి చాలా ఫ్యాన్స్ ఎక్కువగా ఆహ్వానించేటటువంటిది వాటిని కూడా ఆపడం కావచ్చు, థియేటర్లు స్క్రీన్ విషయంలో కావచ్చు, థియేటర్ల పర్మిషన్స్ విషయంలో కావచ్చు, ఇలా అనేక ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కల్పించారు. కాబట్టి అదే పరిశ్రమ నుంచి వచ్చినటువంటి pawan kalyan కి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ గురించి అంతా కూడా వివరంగా తెలుసు కాబట్టి, ఆ సినిమా కష్టాలు ఏ విధంగా ఉంటాయో కాబట్టి తెలుసు కాబట్టి వాటన్నింటినీ కూడా అధిగమించే విధంగా, వాటన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా పవన్ అయితే ఈ నిర్మాతలు మరియు సినిమా పరిశ్రమకు చెందినటువంటి పెద్దలందరూ కలిసి pawan kalyan వివరించి సినిమా ఇండస్ట్రీని ఆంధ్రప్రదేశ్ లో పెద్ద ఎత్తున సానుకూల స్వభావం కల్పించే విధంగా అందరూ కూడా మసులుకోవాలని ఏర్పాటు చేయాలంటూ కూడా పవన్ ఉన్నారు. దానికైతే pawan kalyan కూడా అంటే ఆయన కూడా అదే ఇండస్ట్రీకి చెందినారు కాబట్టి ఆ బాధలు తెలుసు కాబట్టి అందరికీ కూడా సానుకూలంగా స్పందించి తమ సూచనలు అయితే అధికారులు చేస్తారని కూడా అనుకుంటున్నారు. మొత్తం మీద ఈ రోజు భేటీ అయితే మాత్రం అటు సినిమా ఇండస్ట్రీ వారితో ఉండడంతో అక్కడ పెద్ద ఎత్తున అయితే మాత్రం చెప్పండి
మరోవైపు సాంబశివరావు సాంబశివరావు చిత్ర పరిశ్రమల సమస్యలు ఒక ఎత్తు అయితే ఒక కామన్ మ్యాన్ లేదా ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు సినిమాకి వెళ్ళాలంటే నాలుగు వందల డెబ్బై ఐదు ఐదు వందల రేంజ్లో కూడా ఇరవై ఏడున కల్కి రిలీజ్ కాబోతుంది. ఇప్పుడు ఈ చర్చల నేపథ్యంలో ఒకవేళ టికెట్ రేట్లు పెంచితే నార్మల్ పీపుల్ పరిస్థితి ఏంటి? అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు దీనికి సంబంధించి?
చందు, మనం చూస్తున్నాం నార్మల్ పీపుల్ అనేవారు మల్టీప్లెక్స్ లోకి సినిమాకి వెళ్ళడమే గగనం అయిపోయినటువంటి పరిస్థితి ప్రస్తుతం. సింగిల్ స్క్రీన్ లో సినిమాలు ఏమో చూడలేనటువంటి పరిస్థితి. అంటే మల్టీప్లెక్స్ వచ్చిన తర్వాత సినిమా సింగిల్ స్క్రీన్ కి మల్టీప్లెక్స్ కి చాలా డిఫరెంట్ వేరియేషన్ రావడం, అదేవిధంగా సింగిల్ స్క్రీన్ లో సినిమాలు ఒక విధంగా ఉండడం, అంటే సినిమా అనేది ఒకే రకంగా ఉంటుంది, ఆ సౌండ్ కావచ్చు, ఆ అట్మాస్ఫియర్ కావచ్చు, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి విజువల్ కావచ్చు, అదంతా కూడా మార్పు రావడం. ఆ ఏదైతే ఒక టికెట్ కొనాలంటే సామాన్య ప్రజలు నూట యాభై నుంచి రెండు వందల యాభై నుంచి మూడు వందల మధ్యలో ఉండడం, మల్టీప్లెక్స్ కి దీనికి చాలా డిఫరెన్స్ ఉండడంతో సామాన్యుడికి అయితే మాత్రం ఇబ్బందికర పరిస్థితి ఉంది.
రైట్
దాన్ని కూడా ఈ సమస్యను అధిగమించేందుకు అయితే pawan kalyan ఈ చర్చలో మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తుంది.
రైట్ రైట్ సాంబశివరావు, చూద్దాం. Thank you.